అందరూ కూడా పూర్తి స్థాయిలో పనిచేసి ఇప్పటికే అన్ని కూడా పూర్తి చేశారు తప్పకుండా మనం రాష్ట్రంలోనే మన రాయలసీమ జిల్లాలే ముందుంటాయని కూడా మీకు ఈ కార్యక్రమాన్ని మనం ఈ కోటి సర్కాల ఉద్యోగం అనేది మీకు అందరూ కూడా చెప్పారు ప్రత్యేకించి ఏం లేదు ఈ రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాలలో కానీ మన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా నాలుగు సార్లు ఐదు సార్లు ముఖ్యమంత్రి అయిన వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు ప్రతి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ ప్రయత్నాన్ని రాష్ట్రంలో అందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు రాష్ట్రంలో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు కూడా మన కోట సంతకాలు ఉద్యమంలో సంతకాలు పెట్టారు ఇదంతా కూడా పేదల కోసం ఈయన చేస్తామండడు పేదలు సులభతరంగా డాక్టర్లు వేయడానికి ఈ ప్రయత్నం చాలా పెద్ద ఎత్తున చేశాడు మరి దీన్ని మనం అందరూ కూడా సమర్థించాలా దీనికి మద్దతు తీయాలా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకునే ఈ రోజు కోర్టు సంతకాల ఉద్యోగం సక్సెస్ఫుల్ గా పూర్తి అయిందని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను దీంట్లో నా ప్రయత్నము ఏదో చెప్పడం తప్ప నేను వచ్చి ఏ గ్రామంలోనూ తిరగలేదు ఏ మండలంలో తిరగలేదు చాలా శ్రద్ధ తీసుకొని చేపట్టే మనం అందరికంటే ముందు దీన్ని సాధించుకోగలిగాం ఈ నెల ఇవన్నీ కూడా పూర్తి చేశాం కాబట్టి నాకు భాస్కర్ రెడ్డి చెప్పినట్లు ఈ ఫోన్ నంబర్లన్నీ కూడా మనం డిజిటలైజ్ చేసి సెంట్రల్ ఆఫీస్ పంపిస్తాం ఎప్పుడైనా ఆయన మాట్లాడాలనుకుంటే కాన్ఫరెన్స్ కాల్ లో ఈ ఫోన్ నంబర్ అంతా కూడా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి నేర్ గా మనందరితో కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుంది కూడా మీకు మనం చేస్తా ఉన్నాను తగ్గి దగ్గరే పరిస్థితి ఉంటారు కాబట్టి ఆయన కూడా దీన్ని సంతోషంగా స్వీకరిస్తా ఉన్నారు మరి ఇంతకు ముందే చెప్పాను కార్యకర్తలు ఏ గ్రామానికి సంబంధించిన వారు ఉన్నారో ఆ గ్రామంలో ఏ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం జరిగిన సంక్షేమ పథకాలు కాని అభివృద్ధి కార్యక్రమాలు కానీ వారి ఆధ్వర్యంలోనే వారి ఆలోచన ప్రకారం వాళ్ళు ఏం చెప్తారు చేసే పరిస్థితి మనం తీసుకొచ్చేదే కాకుండా మన నాయకుడే ఇప్పటికి చాలా సార్లు ఈ విషయం నేను చెప్పిన విషయమే ఆయన అనేక సార్లు చెప్పారు కార్యకర్తలకు ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇస్తాం వాళ్ళు చెప్పిన చేస్తామని కాబట్టి కొత్త తరహాల్లో కొత్త పద్ధతిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం నడుస్తుంది అంద మనమందరూ కూడా ఈరోజు ఏ విధంగా మీరందరూ కూడా వాలంటీర్ గా వచ్చారు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాపారము పనులు వ్యవసాయము ఏదో ఉన్నా కూడా పక్కన పెట్టి పార్టీ కార్యక్రమానికి కూడా మీరు ముఖ్యంగా మద్దతు ఇస్తా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి మద్దతుతో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు కాకుండా గతంలో లాగా వాలంటీర్ వ్యవస్థ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకుండా కేవలం కార్యకర్తలతోనే ఆ ప్రభుత్వం నెరసాలని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు విడయ కాలేజీలు కావాలకు పూర్తయ్యాయి వాటి వాటిని భోగాలు నడిపి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ ప్రయత్నాన్ని రాష్ట్రంలో అందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు